ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం spiral negative energy వాస్తు. నివసించే గృహానికి కానీ, ఫ్యాక్టరీకి కానీ, వ్యాపార స్థలానికి కానీ అవసర నిమిత్తం తీసే గుంతలు రాంగ్ ప్రదేశంలో తీస్తే, అంటే సెప్టిక్ ట్యాంక్ నిమిత్తం కానీ, లిఫ్ట్ నిమిత్తం కానీ, భూమిలో సంపు నిమిత్తం కానీ రాంగ్ ప్రదేశాల్లో గుంతలు తవ్వితే దాని ద్వారా స్పైరల్ నెగటివ్ ఎనర్జీ ఓపెన్ అవుతుంది. ఇది చుట్టలు చుట్టలుగా తిరుగుతూ ఆ ప్రదేశం అంతా కూడా ఒక నెగిటివిటీని వ్యాప్తి చేస్తుంది. దానివల్ల అక్కడ నివసించే ప్రజలకు లేదా చేసే వ్యవహారాలకు ఇబ్బందులు రావటం, శత్రుత్వాలు ఏర్పడడం, ఆర్థిక బాధలు ఏర్పడడం, ఏదైనా సమస్య అక్కడ ఉండే ప్రదేశాన్ని, అక్కడ చేసే వ్యవహారాన్ని బట్టి ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని గుర్తించి స్కానర్ల ద్వారా రివర్సల్ రాడ్లు వేయడం ద్వారా ఆ సమస్యను పరిష్కరించి మంచి ఫలితాలను రాబట్టవచ్చు. శుభం.